Bharat England test series trophy పేరు మార్పుకు సంబంధించి వివాదం ఇంకా సద్దుమనగడం లేదు. ఏసీబీ బీసీసీఐ ట్రోఫీ పేరును పటౌడీ ట్రోఫీ నుంచి అండర్సన్ టెండూల్కర్ ట్రోఫీగా మార్చనున్నట్లు ప్రకటించాయి. అయితే దీన్ని చాలా మంది వ్యతిరేకించారు. సునీల్ గవాస్కర్ కూడా దీనికి వ్యతిరేకంగా గళం విప్పిన వారిలో ఉన్నారు. ఇప్పుడు స్వయంగా సచిన్ టెండూల్కర్ ఈ విషయమై England cricket board, Bharat cricket control board అధికారులతో మాట్లాడాడు. సచిన్ టెండూల్కర్ బీసీసీఐ, ఏసీబీ అధికారులతో మాట్లాడి పటౌడీ వారసత్వం ఈ సిరీస్తో ముడిపడి ఉండేలా చూసుకోవాలని అభ్యర్థించాడు. క్రిక్బజ్ నివేదిక ప్రకారం సచిన్ టెండూల్కర్ ఈ అప్పీల్ చేయగా ఇంగ్లాండ్ క్రికెట్ బోర్డు కూడా దీనిని సీరియస్ గా తీసుకుంది. ఐసీసీ చైర్పర్సన్ జైషా స్వయంగా ఈ విషయమై ఏసీబీ అధికారులతో మాట్లాడినట్లు సమాచారం. ఇండియా ఇంగ్లాండ్ సిరీస్ లో పటౌడీ వారసత్వంతో ఎటువంటి రాజీ పడకుండా చూసుకోవాలని ఆయన కోరినట్లు తెలుస్తోంది. భారత్ ఇంగ్లాండ్ జట్ల మధ్య జరిగే ద్వైపాక్షిక సిరీస్ పేరును 2007లో పటౌడీ ట్రోఫీగా మార్చారు. భారత క్రికెట్ కు 75 ఏళ్లు పూర్తయిన సందర్భంగా పటౌడీ రాజు కుటుంబానికి గౌరవార్థం ఎంసీసీ ఈ నిర్ణయం తీసుకుంది. ఇఫ్తిఖార్ అలీఖాన్ పటౌడీ భారత్, ఇంగ్లాండ్ రెండు దేశాలకు ప్రాతినిధ్యం వహించిన ఏకైక క్రికెటర్. అతని కుమారుడు మన్సూర్ అలీ ఖాన్ పటౌడీ కూడా భారత జట్టు కెప్టెన్ గా ఉన్నారు. అయితే ఈ ఏడాది నుంచి ఈసీబీ ఈ సిరీస్ పేరును అండర్సన్ టెండూల్కర్ ట్రోఫీగా మార్చాలని కోరుకుంది. ఈ నిర్ణయంపై పటౌడీ కుటుంబం కూడా అసంతృప్తి వ్యక్తం చేసినట్లు వార్తలు వచ్చాయి. కాగా వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ 2025 ఫైనల్ తర్వాత ఇండియా ఇంగ్లాండ్ టెస్ట్ సిరీస్ పేరు మార్చే వేడుక జరగాల్సి ఉండగా అహ్మదాబాద్ లో జరిగిన విమాన ప్రమాదం కారణంగా దాన్ని వాయిదా వేశారు. భారత్లో జరిగిన విమాన ప్రమాదం కారణంగా ప్రస్తుతం దీనిపై ఎలాంటి ప్రకటన చేయడం లేదని ఈసీబీ తెలిపింది.